అర్ధరాత్రి పూట గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చి భూమి కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి చేతిలో బ్యాగ్ పట్టుకొని ఇంట్లో నుండి ఎవరు చూడకుండా బయటకు వస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అమ్మ భూమి, నా శత్రువుతో వెళ్ళిపోయి నా పరువు తీద్దామనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, మరి నన్ను ఏం చేయమంటారు నాన్న, నేను ఇక్కడే ఉంటే గగన్ గారికి నాకు పెళ్లి చేస్తానని మీరు నాకు మాటిస్తారా అని చెప్పి అంటూ ఉంటే చచ్చిన చేయను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, అందుకే నాన్న నేను ఆయనతో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి భూమి చెయ్యి పట్టుకుంటాడు. గగన్ తన వాచ్ వైపు చూసుకుంటూ భూమి ఇంకా రాకపోవడంతో తన ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అలా గుమ్మం దగ్గరికి గగన్ వచ్చి మరొక వైపు నుండి భూమి చెయ్యి పట్టుకుంటాడు. ఒకవైపు శరత్చంద్ర పట్టుకుంటే ఒకవైపు గగన్ పట్టుకుంటాడు. నాన్న వదలండి నాన్న, నేను గగన్ గారితో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. మీరు ఎలాగో ఆయనతో నాకు పెళ్లి చేయను అంటున్నారు కదా, అందుకే నా దారి నేను చూసుకుంటున్నాను అని చెప్పి గగన్తో భూమి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మరి నిజంగానే భూమి గగన్తో వెళ్ళిపోయిందా, లేదంటే శరత్చంద్రను పెళ్ళికి ఒప్పించడానికి గగన్ భూమి ఇద్దరూ కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.